V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
యా సహస్ర వాళ్ళ సహస్ర వాళ్ళ నాన్న మనతో పాటు ఉన్నారు. ఒక్కసారి మాట్లాడే ఆ, ప్రయత్నం చేద్దాం. ఏమైంది ఏమైంది ధర్నాకు కూర్చున్నారు?
విచారణ మొత్తం బ్యాట్ కోసం వచ్చి వెళ్ళిపోయాడు, కానీ బ్యాట్ కోసం వచ్చిందని చెప్పి చెప్తున్నాడు. కాదు, ఇది ప్రీ ప్లాన్ మర్డర్. మర్డర్ కోసమే వచ్చిండు వాడు, చంపేసిండు మా పాపని. పాపని
ఎందుకు ఆ- బ్యాట్ కోసం
రాలేడు, బ్యాట్ కోసం రాలేడు. విచారణలో ఏమైతే బ్యాట్ కోసం బ్యాట్ కోసం వచ్చిండని చెప్పి
వన్ మంత్ నుంచి లెటర్ రాసుకుంటారా మేడం బ్యాట్ కోసము? అదేదో కిందకి తీసుకెళ్తాడు, గుంజుకోవడమో ఏదో చేయడమో చేస్తారు కదా. వన్ మంత్ నుంచి లెటర్ రాసుకునేటోన్ని బ్యాట్ కోసం వచ్చారని ఎలా ఎలా అనుకుంటారు చెప్పండి? సరే అనుకున్నారు అనుకోండి, మరి లెటర్ రాయడం ఏంటి అసలు? అంటే ఫ్యామిలీ మొత్తాన్ని గ్యాస్ లీక్ చేయడం అంటేనే మీరు ఆలోచన చేసుకోండి. ఎలా అసలు ఫ్యామిలీ మొత్తం పోయినా పర్లేదు అన్న వేలో ఉన్నట్టున్నారు సార్ వాళ్ళు. ఫ్యామిలీ పోయినా పర్లేదు, పోతే పోయినలే, ఆ అబ్బాయిని కాపలా అంటే మీరందరు ఇక న్యాయం చేయరా పోలీసులు అందరూ? అంటే వాళ్ళు దొరికిన వాళ్ళందరూ ఒక భద్రంగా ఒక ప్లేస్ లో దాచిపెట్టి మూడు పుట్టలు తిండి పెట్టి ఉంచుతారా? అట్లా అందరు అలానే చేయాలా మరి చెప్పండి? మేము కూడా ఎవరినైనా మర్డర్ చేసి అలానే చేస్తాం మరి. ఇక కష్టపడడం ఎందుకు, పని చేయడం ఎందుకు, పిల్లల్ని కనడం ఎందుకు, పెంచడం ఎందుకు? మేము కూడా అలానే మర్డర్లు చేస్తాము, వచ్చి జైల్లో వేయండి, కూర్చుంటాము. మైనర్ అయితే మేము నా పాపతో చేయిస్తాను మరి, మైనరే కదా వాడు కూడా, చేపిస్తాను, అలానే కూర్చోబెట్టండి మరి. నేను దానికి కూడా సిద్ధంగా ఉన్నా. పిల్లని పిల్లని పోగొట్టుకున్న దాన్ని పెద్ద బ్రతికే ఉంటాడు కదా జైల్లో ఉన్నా కూడా, అలానే చేయించమంటారా?
బ్యాట్ కోసం కాదు, మరి దేనికోసం?
నాకేం తెలుసు అండి, వాళ్ళే అడగాలి కదా దేనికోసం అని. వాడు లెటర్ ఎందుకు రాసుకున్నా వాడు అడగాలి, మాకేం తెలుసు చెప్పండి, మాకేం తెలుసు చెప్పండి.
వాడు కిట్ రాసుకున్నాడు కదా, ఇట్లా కిట్ రాసుకొని ఇట్లా ఇట్లా పోవాలి, ఇట్లా పోవాలి, పోయి ఇట్లా ఏదైనా ఎదురొస్తే చంపేయాలి, ఇట్లా చాకులు కొట్టాలని కిట్ రాసుకొని మీడియా వాళ్ళు మీరే చెప్పారు. మరి అట్లాంటిది మళ్ళీ ఇప్పుడు బ్యాట్ గురించి అని కొత్త చెప్తారే మేడం. ఆ? ఇది ఏం
అంటే డబ్బుల కోసం
ఒకటండి, పోలీసులు నన్ను స్పూన్ ఎక్కడ పెట్టారు, గ్లాస్ ఎక్కడ పెట్టారు, ఇవి ఎక్కడ పెట్టారు అన్ని ఎంక్వైరీ చేసినప్పుడు ఆయన ఎందుకు అలా చేస్తారు?
వాడు చంపనీకే చంపనీకే వచ్చిండు, చంపిండు, కథం. వాని మాత్రము ఎన్కౌంటర్ అనేది చేయండి, ఇక్కడనే కాల్చి పడేయండి అంతే. నాకు మాకు న్యాయం జరగాలి అంతే. అది ఒక డాడీ డాడీ అని పిలిచినాక కూడా పొడిచిండు వాడు, పొడిచిండు, కత్తితో పొడిచిండు. మళ్ళీ ఏం తెలియనట్టు వెళ్ళిపోయింది. కత్తి ఎందుకు తెచ్చిండు వాడు? బ్యాట్ కోసం వస్తే కత్తి తీసుకొని పొడిచి పడేసిండు మా పిల్లల్ని. ఒకసారి కాదు, పద్దెనిమిది సార్లు పొడిచిండట. విచారణ తెలిసింది మాకు, మాకు తెలియదు, విచారణ తెలిసింది.
మరి ఐదు రోజులు ఎందుకు వెతికిండ్రు మరి?
పోలీసు వాళ్ళకు కూడా దొరకలేదు. ఐదు అంత క్రిమినల్ మైండ్ వాడు. ఆడు మైనర్ మాత్రం కాదు, పెద్ద క్రిమినల్ వాడు, పెద్ద వాడు, వరస్ట్ క్యాండిడేట్ వాడు. చెప్తున్న వాళ్ళ తల్లిదండ్రుల సహకారం కూడా ఉండొచ్చు ఖచ్చితంగా. తల్లిదండ్రులకు తెలిసి ఏది చేయడు, తల్లిదండ్రులకు ఖచ్చితంగా తెలిసి ఉంటుంది అది. తల్లిదండ్రులు కూడా విచారించమని పోలీసు వాళ్ళని కోరుతున్నాను.
కాదు, ఆ రోజు ఆ- ఆ రోజు మీ పాప చనిపోయిన రోజు ఉన్నాడు అబ్బాయి?
ఉన్నాడు మేడం, ఉన్నాడు. వాడే ఇట్లా డాడీ డాడీ అడిచింది అని చెప్పి వాడే చెప్పాడు నాకు. నేను ఏడ్చుకుంటే బయటకు వచ్చి అడిగాను, ఏడ్చుకుంటూ వచ్చి బయట అడుగుతుంటే వచ్చి డాడీ డాడీ అని పిలిచి పిలిచిండు అంకుల్ అని చెప్పి నాకు చెప్తున్నాడు వాడు.
అంత ప్రీ
మళ్ళీ పక్కన పోలీస్ వాళ్ళు కూడా ఉండే, వాళ్ళకు కూడా చెప్పిండు, వాళ్ళకు కూడా చెప్పిండు వాడు, పోలీస్ వాళ్ళకు కూడా చెప్పిండు వాడు.
అలాంటి
కాదు, ఎప్పుడైనా ఆ బిల్డింగ్ మీదకి వెళ్ళి అటు నుంచి ఇటు ఇటు నుంచి అటు జంప్ చేస్తే
అది నాకు తెలియదు మేడం. వాడు ఎప్పుడు వస్తాడో అంటే మా పిల్లలతో క్రికెట్ మ్యాచ్ ఆడతాడు, అంతవరకే తెలుసు నాకు. ఒక బ- మా పాప బర్త్డేకి ఒకసారి ఇంటికి వచ్చింది అంతే, అంతే. అక్కడి నుంచి అక్కడి వరకే తెలుసు, ఇంకేం తెలియదు నాకు. నేను ఎప్పుడు ఇంటికాడ ఉండాను. ఇంకోటి పోలీస్ దాకా అక్కడి దాకా వెళ్ళింది, అక్కడ దాకా వెళ్ళింది కూడా పోలీస్ వాళ్ళకి కూడా అర్థం కాలేదు ఆ చే- చేయగలుగుతాడు అతను.
మిమ్మల్ని మర్డర్ చేస్తే ఏమొస్తుందండి? అంటే మర్డర్ చేయాలనే వచ్చింది,
మర్డర్ చేయాలని వచ్చిండు. ఇంకా మర్డర్ మర్డరే మేడం అది. వాడు దేనికోసం రాలేదు మర్డర్.
ఎందుకు మీ పాప మీద ఏం
అడగాలి, వాడిని అడగాలి, వాడిని అడగాలి, వాని వాని తల్లిదండ్రులను అడగాలి. నన్ను అడిగితే నాకేం తెలుస్తుంది మేడం? నన్ను- ఇప్పుడు నన్ను చంపిండా వాడు? నన్ను చంపిండని నేను చెప్పాలా నీకు? నన్ను చంపిండా వాడు? చంపలేదు కదా. నా మీద అటాక్ అయిందా? కాలేదు కదా. నా పాప అన్నం పుణ్యం మెరగదు. ఆమె కొడితే కూడా ఒక దెబ్బ కొడితే కింద పడిపోతుంది. అమ్మ చిన్న పాపని వాడు అంత దారుణంగా చంపిన వాడు. పోలీస్ వాళ్ళకి తెలిసి ఉంటది ఇది, ఒకసారి విచారణ గట్టిగా చేయమన్నాడు అంతే. ఇంకా
మీతోని ఆ- ఆ పిల్లాడితోని మిమ్మల్ని మాట్లాడించే ప్రయత్నం ఏమైనా చేస్తామని ఏమైనా చెప్పారా? మీరేమైనా అడిగారా?
అడిగాను నేను, పోలీస్ వాళ్ళకి అడిగాను, ఇది కుదరది, కోర్టు ద్వారా వెళ్ళాలి, కోర్టు చట్టం ఎట్లా చెప్తే అట్లా చేయాలని చెప్పి వాళ్ళు కూడా అన్నారు. నేను ఇప్పుడు వాళ్ళని అడిగాను, సార్ నేను కలుస్తాను, మాట్లాడతాను, అసలు కారణం ఏంది కనుక్కుంటాను సార్ అంటే కూడా వాళ్ళు ఏమంటున్నారంటే ఇది చట్ట ప్రకారంగా వెళ్ళాలి, ఇది మేము దానికి సహకరించగల సహకరించలేమని చెప్పి చెప్తున్నారు.
ఏం శిక్ష పడుతుంది అని ఏమి కనుక్కున్నారా? ఆ- ఆ- ఆ బాబుకి ఏం
శిక్ష, మైనర్ శిక్ష ఏం పడుతుందని కనుక్కుంటే కూడా వాళ్ళకి తెలియదు కదా మేడం, వాళ్ళు ఎట్లా చెప్తారు? కోర్టు నిర్ణయిస్తుంది అని చెప్పి చెప్తున్నారు వాళ్ళు. మాకేం తెలియదు, కోర్టు నిర్ణయిస్తుంది, కోర్టు ద్వారా వెళ్తాం, చట్టం ప్రకారంగా వెళ్తాం మేము. కానీ చట్టం చట్టం నాకు వద్దు. నాకు ఆ- మా కళ్ళ ముందు వాడిని చంపాలి, నా కళ్ళ ముందు వాడిని చంపితేనే మాకు శాంతి, నా కడుపు మంట తీరుతుంది. లేకపోతే మేము ఊరుకోం మేడం. ఇంకా పైదాకెళ్ళినా వెళ్తాం మేము, ఇంకా పైదాకైనా వెళ్తాం మేము. గరీబ్ వాళ్ళు ఉండే డబ్బులు లేవు అని ఓకే, మాకు మాకు మా సహ
సాయి సాయి ఎక్కడున్నాడు? అట్లాగే వాళ్ళ తల్లిదండ్రులు ఎక్కడున్నారు?
ఏ సాయి? అతని పేరు ఏం పేరు మేడం?
ఎవరికైనా నేను క్లారిటీ ఇచ్చాను.
వెంకట్.
నా
మేము వెంకట్ అని తెలుసు మాకు, ఆయన పేరు వెంకట్ అని తెలుసు, సాయి అని నాకు తెలియదు, ఇంతవరకు తెలియదు. మీరు చెప్తారు సాయి అని.
మా హస్బెండ్ కాదు కదా అసలు, నా పిల్లలు ఇంకెవరైనా చంపినా
వెంకట్ అని పిలుస్తారు ఆ గల్లీలో అందరు ఎవరన్నా అడిగినా వెంకట్ అని తెలుసు అందరు, వెంకట్ అని తెలుసు. వాళ్ళ తల్లిదండ్రులు సాయి అని పెట్టుకున్నారు, ఏమని పెట్టుకున్నారు, అదే పెట్టుకున్నారు, ఇదే మాకు తెలియదు.
And don't forget to subscribe to iDream.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream. Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.